ఒకటి ఐదు లక్షలు అంట మరి.
బాబోయ్,
ఏ మీరు కూర్చోండి.
ఐదు గాజులు చాలమ్మా.
వచ్చారమ్మా బైబిల్ని పట్టుకుని, వీళ్ళకి పనే ఉండదు. అదే మాకైతే ఎన్ని పనులో.
సర్లే తేజ, నాకు పని ఉంది, నేను వెళ్తా.
అదే
అక్క, ఈరోజు ప్రార్థన చాలా బాగా జరిగింది కదా?
అవును, ఈ రోజు ప్రార్థన చాలా బాగా జరిగింది. పాటలు కూడా పాడారు.
అయ్యో అక్క, మర్చిపోయావా? ఈరోజు మన ఇంటిలో ప్రార్థన ఉంది.
అవును, ఈ రోజు మన ఇంటిలో ప్రార్థన ఉంది. చాలా మందిని పిలవాలి. నువ్వు కూడా పనులు బేగా చేసుకుని రా.
సరే అక్క.
తేజక్క, తేజక్క,
చెప్పమ్మా.
ఈ రోజు మా ఇంటిలో ప్రార్థన ఉంది, మీరందరూ రండి.
ఏంటి నేనా? నేను అస్సలు రాను, నాకు చాలా పనులున్నాయి.
ప్రార్థనకి రా తేజ.
సర్లే, ఎంత బతిమాలుతున్నాగా వస్తాను. ఆహా, ఏం వండుతున్నారేంటి?
బిర్యానీ, చికెన్ ఫ్రై, పైగా వంటలు చేసేది ఎవరనుకుంటున్నావు? మన పద్మ గారే.
ఆహా, మన పద్మగారైనా? అయితే ఖచ్చితంగా వస్తాను. నీకోసం కాకపోయినా ఆవిడ వంటల కోసమైనా వస్తాను.
మా పెరుగు చట్నీ కట్టలేదా?
తేజక్క, తేజక్క, మీ ఇంట్లో టీవీ వస్తుందా?
ఏంట్రా అనిషు, అంత కంగారు పడిపోతున్నావు?
ఏం లేదక్క, మా ఇంట్లో టీవీ వస్తలేదక్క. మ్యాచ్
అలా తిరగా, అలా తిరుగా.
ఏం లేదక్క, మా టీవీ వస్తలేదక్క. ఈరోజు మ్యాచ్ ఉందక్క, మ్యాచ్ మిస్ అయిపోతానక్క. ఏమో ఏం జరుగుతుందో అర్థమవుతలేదక్క, మ్యాచ్ మిస్ అయిపోతానక్క.
ఆపరాని మ్యాచ్ కూడా నాకే సీరియల్స్ రావట్లేదు, నేను అటు ఇటు తిరుగుతుంటేను.
అవునా? అయితే మరి ఇంకా నేను ఫోన్లో చూస్తానండి.
వీడికి ఏమొచ్చినా ఆపలేము.
దానికి ఎంత అమ్మాయి
యానిస్ కూర్చో.
కూర్చున్నాను, ఎలా వచ్చా?
స్వాతి అక్క, స్వాతి అక్క,
ఏంటి
ఈరోజు మా ఇంటిలో ప్రార్థన ఉంది, మీరందరూ రండి.
ఏంటి ఏసయ్య ప్రార్థన? నాకు తెలియదా ఏంటి? రోజు ఏసయ్య మా ఇంట్లోనే ఉంటాడు. ఆయన దూతలైతే మా ఇంటి చుట్టూరు ఉంటాయి, నీకు తెలీదా?
నీ ప్రార్థన ఏంటో నాకు తెలుసులే.
ఆ ఏంటి అన్నావు?
ఏం కాదక్క, ప్రార్థనకి రమ్మంటున్నాను అంతే.
నాకు చాలా పనులు ఉన్నాయి, నేను రానులే.
ప్రార్థన.
తేజ, తేజ,
చెప్పమ్మా.
ఏంటి నేను రేణుక ప్రార్థనకు పిలిచిందా?
ఆ పిలిచింది, చాలా బతిమాలింది.
నన్ను కూడా అలాగే బతిమలాడింది. పైగా వంటలు చేసేది ఎవరు అనుకుంటున్నావు? మన పద్మగారేనంట.
అయితే మూడు రోజులకి సరిపడా తినేయాలి.
ఆవిడ మన ఇంటికి వచ్చి తీసుకెళ్తారు మనల్ని. ఆవిడ కన్నా ముందే వెళ్దాం పద.
ఏంటో ఈ రోగాలన్నీ నాకే వస్తున్నాయి.
ప్రిన్సు, ప్రిన్సు, ఈరోజు మా ఇంట్లో ప్రార్థన ఉంది, నువ్వు రా.
చెప్పండి. నాకు ఒంట్లో బాగాలేదు, నేను రాలేను.
ప్రార్థనకి వస్తే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు ప్రిన్సు.
సరే, నువ్వు వస్తాను.
ఆ, సరే.
ఎన్నో చోటలు తిరిగా, ఈ చోట కూడా వెళ్ళొద్దాం.
అక్షయ్, అక్షయ్, ఈరోజు మా ఇంటిలో ప్రార్థన ఉంది, నువ్వు కూడా రా.
నేను రాను, నేను రాను, ఆడుకోవాలి.
మన ఇద్దరం ఆడుకుందాం అక్షయ్, ప్రార్థనకి రా.
సరే వస్తాను.
ప్రార్థనకి వెళ్తున్నారు నువ్వు? గట్టి పాడారా? ఏ గట్టి పాడేది.
వందనాలు. కూర్చోండి కూర్చోండి.
ఆ మైక్ ఏమన్నా అమ్మా, ఆ మైక్ ఏమన్నా, ఆ మైక్ ఏమన్నా. ఈ మైక్ కట్టే పని చేయట్లేదు. ఆ మైక్ కట్టే. సైడ్కి పెట్టే, బ్యాక్ సైడ్.
అందరికీ వందనాలు. కూర్చోండి. కీర్తనలు ఇరవై మూడు అధ్యాయం చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
మోకాలు తిరిగమ్మా.
నా ప్రాణమునకు ఆయనే సేద తీర్చును.
లాస్ట్ గారు ఇలా తిరుగు.
తన నా ప్రాణమునకు ఆయనే సేద తీర్చును. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించు నడిపి నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించెదను, ఏ అపాయమునకు నేను భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఈ చిన్న వాక్యం దేవుని దీవించుగాక. అందరూ ప్రార్థన చేసుకుందాం. మీరేం భయపడకండి, దేవుని నుంచి స్వస్థపరచును గాక.
దేవుడు నన్ను స్వస్థపరిచాడు. నేను ఇంకా ప్రార్థన ప్రార్థన ఎప్పుడూ మానను మానను.
మళ్ళీ చెప్పరా ఫస్ట్.
అమ్మో, దేవుడు నన్ను స్వచ్ఛపరిచారు. నేను నేను ఇంకా ప్రార్థన ఎప్పుడు ప్రార్థన మానను.
అమ్మో, నేను కూడా అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ అస్సలు చెప్పను బాబాయ్. దేవుని సన్నిధిలోనే ఉంటాను.
నేను ఇక్కడ దేవుని సన్నిధిని చూశాను. ఇక అందరూ సాకులు చెప్పకుండా దేవుని సన్నిధికి వద్దాము. ప్రార్థన ప్రాముఖ్యత తెలిసింది.
అయిపోయిందమ్మా. క్లాప్స్ కొట్టండి.